Nellore rural అక్కచెరువుపాడులోని టిడ్కో ఇళ్ల సముదాయాన్ని చైర్మన్ వేములపాటి అజయ్ బాబు, జనసేన ముఖ్య నేతలు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, కారంపొడి కృష్ణారెడ్డి తదితరులతో కలిసి పరిశీలించారు. ఇళ్ల నిర్మాణం పూర్తయి ఏళ్లు గడుస్తున్నా ఇళ్లలో లబ్ధిదారులు చేరకపోవడం బాధాకరమని అజయ్ బాబు అన్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తామన్నారు. నెల రోజుల లోపల లబ్ధిదారులు ఇళ్లలో చేరాలని, లేని పక్షంలో క్యాన్సిల్ చేస్తామని అన్నారు.
క్యాన్సిల్ చేయండి ఎవరైతే వాడికి ఇస్తున్నారో. కనీసం ఏరేమన్నా డి ఈ గారు డి గారు రండి రండి, ఇదిగోండి ఇదే ప్రాబ్లం. అదే మనం ఎన్ని మనం ఎన్నిసార్లు
డబ్బాలు పెట్టాలా? మామూలుగా ఆరు మంది దాకా వచ్చేస్తున్నారు కాపురాలు ఇళ్ళల్లో.
అదే ఒకసారి డి గారు
ఆటోలు లేవు, బస్సులు లేవు.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆక్యుపెన్సీ చాలా, అంటే మూడు వేల ఏ యూఎల్బి కింద వస్తుంది మనం తెలుసుకోవడానికి రావడం అయింది.
ఐదు వందలు వాడికి ఎంత?
సరే, ఈ పాయింట్ నోట్ చేసుకొని కమిషనర్ గారికి అండి, గార్బేజ్ వాటికి ఏం చేయొచ్చు మనం అంటే, లేదు నేను ప్రకారం చేయరు ఇంకొన్ని ఎందుకన్నా.
వినటం లేదు సార్.
నేడు అక్కచెరువుపాడు నెల్లూరు రూరల్ ఇక్కడ టిడ్కో కాలనీకి ఒకసారి సందర్శించి ఇక్కడ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడానికి రావడం అయింది. మూడు వేల ఆరు వందల తొంభై ఆరు ఇళ్ళు ఈ కాలనీలో ఉన్నాయి. అందులో మూడు వేల ఇళ్ళు సుమారు మూడు వందల చదరపు అడుగులు, నూట నలభై నాలుగు మూడు వందల అరవై చద చదరపు అడుగులు, నాలుగు వందల ఎనభై వచ్చి డబుల్ బెడ్రూమ్ నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు పోగా వివిధ స్టేజెస్లో ఉన్నాయి ఇవి పూర్తి కావాల్సినవి. వీటిల్లో దాదాపు పదకొండు వందల చిల్లర ఇళ్ళు లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేస్తే నూట ముప్పై మంది మాత్రమే ఇక్కడ నివసిస్తున్నారని చెప్పి ఇప్పుడే మా టిడ్కో ఈ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ నీటి వసతి బాగానే ఉన్నది, కానీ లైట్లు లేవు. అలాగే మాకు డ్రైనేజ్ కొంచెం సరిగ్గా పనిచేయట్లేదు, ఉన్న దగ్గర మాకు కొంచెం ఊరుస్తున్నది. ఇటువంటి చిన్న చిన్న ఇవి దృష్టికి తీసుకొచ్చారు. చాలా బాధగా ఉంది ఏంటంటే ఈ నీళ్లు కట్టిన తర్వాత పది శాతం కూడా ఆక్యుపెన్సీ లేకుండా ఉండడం. దీనికి కారణం కనెక్టివిటీ సరిగ్గా లేదు, మాకు ఇక్కడ రేషన్ షాపులు లేవు అనేది ఇటువంటి చెప్తున్నారు. వాటిని అన్నీ కూడా అడ్రస్ చేసి ఇక్కడ బస్ కనెక్టివిటీ వచ్చే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అలాగే నెల నెల ఇక్కడికి రేషన్ వచ్చేటట్టు వాళ్ళకి సరైన టైంకి రేషన్ అందే విధంగా చర్యలు ఖచ్చితంగా తీసుకొని ఇవాళే మాట్లాడడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సప్లై సివిల్ సప్లైస్ ఆఫీసర్తో మాట్లాడి చేయిస్తాం.
ఇక్కడ కొన్ని దగ్గరల స్థలాలు, ఓపెన్ స్థలాలు ఆక్యుపేషన్ గురవుతున్నాయని చెప్తున్నారు. ఇమీడియట్గా అవన్నీ కూడా తొలగించే విధంగా యాక్షన్ తీసుకుంటాం. ఈ చిన్న చిన్న పనులు ఏవైతే మిగిలినాయో అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతరం లోపల అన్నీ కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇవ్వడం, వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ గారికి చెప్పడం జరిగింది. ఎవరైతే ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ లేనందువల్ల నోటీసులు ఇచ్చి ఇంటి అలాట్మెంట్ క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం. ఇమ్మీడియట్గా ఆ చర్యలు కూడా మొదలు పెడతాం. ఇక్కడ ఎవరైతే ఇల్లు తీసుకొని ఇక్కడ రాకుండా తాళాలు వేసుకొని ఉన్నారో వాళ్ళని చూసి నెల రోజుల లోపల వాళ్ళు కానీ వచ్చి చేరకపోతే అలాట్మెంట్స్ క్యాన్సిల్ చేసేస్తాం, వేరే వాళ్ళకి అలాట్ చేయడం వద్ది. సో ఖచ్చితంగా కూడా ఇక్కడ ఆక్యుపెన్సీ పెరిగే విధంగా చేసి ఈ టిడ్కో ఇళ్ళని ఏ యొక్క అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మా ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఏ ఆశయాలతో పేదలకి మంచి నాణ్యమైన ఇల్లు ఇవ్వాలా అని చెప్పి ఈ ఆశయంతో ఏదైనా మొదలుపెట్టినారో అవి కంప్లీట్ చేసి ఇక్కడ ఎక్కువ మంది వచ్చి ఉండేటట్టుగా అన్ని వసతులతో స అన్ని సౌకర్యాలు ఇచ్చి కల్పించి వాళ్ళని ఇక్కడ విధంగా చూస్తాం. మీ అందరికీ తెలిసిన విషయం, ఈ మధ్య కాలంలో డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టి ఒక నెల్లూరు, పిఠాపురం ఇటువంటి ఒక ఐదారు ప్రాంతాల్లో టిడ్కో కాలనీలో ఇక్కడే వ్యాపార వ్యాపార సముదాయాలు వాళ్ళ వ్యాపారాలు నడుపుకునేటట్టు కమర్షియల్ కాంప్లెక్సెస్ కట్టించాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. అవి సక్సెస్ఫుల్గా చేస్తే అన్ని టిడ్కో కాలనీస్లో కూడా వ్యాపార సముదాయాలు మనం నిర్మించడం, లోకల్ వాళ్ళకే సెమీ స్కిల్ దాంట్లో ట్రైనింగ్ ఇప్పించడం, వాళ్ళకే ఈ వ్యాపార సముదాయాలు అలొకేట్ చేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ రాబో రెండు మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి ఈ ప్రభుత్వం ఈ టిడ్కో సముదాయాలని వన్ ఆఫ్ the ప్రపంచ మన దేశంలోనే అన్నిటికన్నా ఉత్తమమైన సముదాయాలుగా, హౌసింగ్ కమ్యూనిటీస్గా తీర్చిదిద్దాలని చెప్పుకుంటూ thank you very much. నమస్కారం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.